అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు చంద్రబాబు నాయుడు గారి నీచమైనటువంటి పత్రికల్లో ఈరోజు ఎటువంటి కథనాలు వచ్చినాయో ఒక్కసారి చూద్దాం. అసలు వార్త ఏంటి, వీళ్ళు ఏ విధంగా ప్రజలను మభ్యపెడతారంటానికి ఆ రెండు దినపత్రికల్లో ప్రతిరోజు రాసేటటువంటి వార్తలే నిదర్శనం. చంద్రబాబు నాయుడు గారు కూడా అలానే ప్రజలు మభ్యపెడతా ఉంటాడు. ఈ దినపత్రికలు కూడా ప్రజలను మభ్యపెడతా ఉంటే ఈరోజు రాసినటువంటి వార్త చూస్తే నిజమా అవునా అని అనుకుంటారు ఎవరైనా కూడా. చూడండి, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ నిన్న టెలికాన్ఫరెన్స్ జరిగిందంట. దాంట్లో విద్యుత్ రంగంలో తొలిసారి ట్రూ డౌన్, ప్రజలకు తగ్గనున్న 1000 కోట్ల భారం, GST 2.0తో రాష్ట్ర ప్రజలకు 8,000 కోట్ల ఆదా. సరే, ఈ GST దాని మీద మాట్లాడే కంటే ముందు విద్యుత్ రంగంలో తొలిసారి ట్రూ డౌన్ అని చెప్పి వేశారు. అట్లానే ఆంధ్రజ్యోతి చూస్తే సమర్థత అనుభవం ఫలితమే ఛార్జీల తగ్గింపు, విద్యుత్ వ్యవస్థను గాడిని పెట్టాం, 1000 కోట్లు ఆదా చేశాం, తక్కువ ధరకు కరెంటు కొనుగోళ్లు సమర్థ నిర్వహణతోనే సాధ్యమైంది. అంటే కరెంట్ ఛార్జీల్ని చంద్రబాబు నాయుడు గారి సమర్థతతో, చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో తగ్గించేశాడంట. అసలు సిగ్గు ఏమాత్రం లేదు, కొంచెమన్నా సిగ్గు అనేది కొంచెమన్నా ఉంటే ఈ విధంగా ప్రజలు మభ్యపెడతా ఉంటారు. నిన్న ఈఆర్సీ అంటే ఏదైతే విద్యుత్ నియంత్రణ మండలి ఏదైతే ఉందో, విద్యుత్ నియంత్రణ మండలి లాగి చెంప మీద కొట్టింది మిమ్మల్ని మీ ప్రభుత్వాన్ని లాగి చెంప మీద. దాన్ని రాయాల్సింది పోయి, ఎందుకంటే అడ్డగోలుగా ఏదైతే ప్రజల నెత్తిన మీరు భారాన్ని మోపారో ఇమీడియట్గా ముందు తగ్గించండి అని చెప్పి యూనిట్కి 13 పైసలు తగ్గించమని చెప్పింది. ఎందుకంటే మీరు అడ్డగోలుగా బాదారు కాబట్టి ఈఆర్సీ సీరియస్ అయ్యింది, సర్కారుకు షాకు. ఇది వాస్తవం రాయాల్సినటువంటిది. ఎందుకంటే మీరు అధికారంలోకి రాగానే 19,000 కోట్ల రూపాయలు ప్రజల నెత్తిన భారాన్ని వేయడానికి ప్రయత్నించారు. ఏడాదిలోనే ప్రజలపై 19,000 కోట్ల భారాన్ని. అసలు ఎంత దారుణం ఏంటని చెప్పి ఏదైతే Andhra Pradesh electricity regulation commission, electricity regulator commission ERC మేమే సీరియస్ అయ్యి ఏంది ఇంతంత అడ్డగోలుగా బాదుతున్నారు, ముందు ఇమీడియట్గా తగ్గించండి అని చెప్పి మేము మీ సర్కారు కంటే మీ చంద్రబాబు నాయుడు గారి సర్కారుకి చెంప చెల్లుమనేలాగా తీర్పిచ్చింది. అందుకని ఇప్పుడు ఈ సంవత్సరం పాటు ఏదైతే వసూలు చేశారో దాంట్లో కొంత భాగం అంటే ఒక యూనిట్కి వచ్చి ఒక 13 పైసలు తగ్గించమని చెప్పి ఆర్డర్ చేశారు. ఇది మీరు తగ్గించలా, మిమ్మల్ని లాగి చెంప మీద, మీ ప్రభుత్వాన్ని లాగి చెంప మీద కొట్టి తగ్గిపిచ్చారు.
ఆల్రెడీ వేసిన భారం వేశారు, దాంట్లో ఏదో కొంచెం రిలీఫ్ అనమాట. 2024-25 సంవత్సరానికి సంబంధించిన 2758 కోట్ల ట్రూ అప్ ఛార్జీలకు డిస్కమ్లు ఈ ఏడాది జులైలో అనుమతి కోరగా ఏపీఈఆర్సీ 1863 కోట్లకు మాత్రమే అనుమతి ఇచ్చింది. కానీ కూటమి సర్కారు ఏపీఈఆర్సీ అనుమతి ఇచ్చిన ధర కంటే మించి విద్యుత్తుని కొనుగోలు చేసింది. 5 రూపాయల 27 పైసలు కొనమని చెబితే 5 రూపాయల 87 పైసలకి ఏపీడీసీఎల్, అలానే సిపిడిసిఎల్ 5 రూపాయల 86 పైసలు చొప్పున, అదేవిధంగా ఎస్పీడీసీఎల్ 5 రూపాయల 89 పైసలు చొప్పున వెచ్చించి విద్యుత్ కొనుగోలు కొన్నట్లు వెల్లడించాయి. విద్యుత్ కొనుగోలు ఖర్చు 34,517 కోట్లు అనుమతి ఉంటే 45,476 కోట్లు వెచ్చించి చెవన్ డిస్కౌంట్లు చెప్పాయి. సో ప్రసార పంపిణీ నష్టాలు 10.17% అని డిస్కౌంట్లు ప్రతిపాదిస్తే ఈఆర్సీ 9.87% మాత్రమే అంగీకరించింది. సో ప్రతి నెల యూనిట్కి 40 పైసలు చొప్పున డిస్కమ్లు ఇప్పటికే 2,787 కోట్లు వసూలు చేసినాయి. అంటే ప్రజల నుంచి 2,787 కోట్లు యూనిట్కి 40 పైసలు చొప్పున ఇప్పటికే వసూలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు దాంట్లో 13 పైసలు చొప్పున తగ్గించమని చెప్పింది, ఆయన్ని మళ్ళీ వెనక్కి ఇవ్వమని. అయినా కూడా అప్పటికి ఎంత పెరిగినట్టు, 40 పైసలు మైనస్ 13 పైసలు తీసేస్తే అప్పటికి కూడా 27 పైసలు అదనంగా మీరు భారం వేసినట్టే యూనిట్కి. సో దీని మీద చెప్పకుండా తొలిసారి ట్రూ డౌను, అసలు మొత్తం ఇక్కడ ఏదో మీరు తగ్గించేశారు, ఎన్నాళ్ళు ఇంకా ప్రజలు మభ్య పెడతారు? ప్రజల నెత్తిన భారాన్ని వేసింది కాకుండా మీకు ఎప్పుడైనా తగ్గించడం చేత అయిందా? అమ్మేయటం మీకు చేతనవు, లేదంటే ప్రజల నెత్తిన భారం వేయటం చేతనవు మీకు. సో ట్రూ బాధుడు బాధుడే, దీంట్లో ఎక్కడా కూడా తగ్గేదే లేదన్నట్టుగా చంద్రబాబు నాయుడు సర్కార్ చేసిందనేది వాస్తవం. నిన్న టెలికాన్ఫరెన్స్లో మిగిలిన చూస్తే మనం అక్టోబర్ 19 వరకు super GST super savings, GST 2.0తో రాష్ట్ర ప్రజలకు 8,000 కోట్ల ఆదా, అంటే రాష్ట్రానికి 8,000 కోట్లు GST ఆదాయం తగ్గిపోతుందని లెక్క అనుకుంటా. 60,000 సమావేశాలతో 1,60,00,000 కుటుంబాలను కలవండి, ప్రజలకు జరిగిన మేలు వివరించండి. GST సంస్కరణలతో పేద మధ్యతరగతి ప్రజలకు జరిగే మేలును వివరిస్తూ అక్టోబర్ 19 వరకు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సూపర్ GST super savings కార్యక్రమం నిర్వహించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. 60,000 సమావేశాలు పెడతారంట. 60,000 గట్రా 6 లక్షలు పెడతారు. ఖర్జూరపు నాయుడు సొమ్మ లేదంటే ఈయన కానిస్టేబుల్ వెంకట్రావు సొమ్మ, ప్రజల సొమ్మే కదా. సో ఎన్ని సమావేశాలను పెడతారో ఆయనకు అలవాటే, ప్రజల డబ్బుల్ని వృధా చేయటం. సభకు రారు, మండల్లో నాటకాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి మండల్లో అడిగినటువంటి సమస్యలకు సమాధానం చెప్పలేక మీ కొడుకు మంత్రులు పారిపోతున్నారు. దాని మీద చెప్పు ముందు. కాలక్షేపం చేసేవారికి స్థానం లేదు, నువ్వే చెప్పాలి. ఇంకా కాలక్షేపం నువ్వు కాకుండా ఎవరైనా చేస్తున్నాడా? ఆటో డ్రైవర్ ఆటో ఎక్కి షో, బడ్డీ కొట్టు బుడ్డాయమ్మ దగ్గరికి వెళ్ళి షో, టీ కాచిన హెరిటేజ్ పాలతో టీయో కాఫీ పెట్టినట్టు షో కాలక్షేపం చేస్తుంది నువ్వే చంద్రబాబు నాయుడు గారు. సూపర్ 6 సూపర్ హిట్ అయిపోయిందంట, చాలా సంతోషంగా ఉన్నాడంట. 15 నెలల్లో 4,71,000 మందికి ఉద్యోగాలు ఇచ్చేశాడంట. అవును, గంటకు 43, 44 ఉద్యోగాలు. ఇప్పుడే ఇందాక గంటలో 43 ఉద్యోగాలు తీసుకున్నారు. ఇప్పుడు ఒక గంటల నెక్స్ట్ గంటలో 44 ఉద్యోగాలు. రాత్రి చంద్రబాబు నాయుడు గారు నిద్రపోయేటప్పుడు 44 ఉద్యోగాలు. 4 నెలల్లో 4 నెలల్లో సరే 15 నెలల్లో 4,71,000 ఉద్యోగాలు ఇచ్చేసాడంట. నమ్మాలి మీరు, నమ్మకపోతే మీకు నాలుగు మందం, లేదంటే మిమ్మల్ని ఇది చేసేస్తాడు. గత ప్రభుత్వం నాశనం చేసిందంట, ఈయన బాగు చేస్తున్నాడంట. ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడుస్తావు, హంద్రీనీవా పూర్తి చేసి కుప్పకు నీళ్ళు ఇచ్చేసాడంట, పోలవరం కూడా పూర్తి చేస్తున్నాడంట. తప్పుడు ప్రచారం వైసీపీ ఆచారం అంటే ఎవరు తప్పుడు ప్రచారం? మీ తెలుగుదేశం పార్టీకి మించినటువంటి తప్పుడు పార్టీ కానీ, ఫేక్ పార్టీ కానీ, ఫేక్ ప్రచారం కానీ, అసెంబ్లీ సాక్షిగా కూడా ఫేక్ ప్రచారం చేస్తున్నటువంటి ఫేక్ పార్టీ మీది కాదా చంద్రబాబు నాయుడు గారు? పవన్ కళ్యాణ్కు చంద్రబాబు పరామర్శ. కొద్ది రోజులుగా జ్వరంతో బాధపడుతున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చంద్రబాబు పరామర్శించారు. ఆయన ఇంటికి వెళ్ళారు. జ్వరంతో బాధపడుతున్న ఆయన్ని అడిగి తెలుసుకున్నారు. గొంతు నొప్పి ఉందని వైద్యులు తెలిపారని వివరించారు. డిఎస్సి ఉద్యోగాలు ఇవ్వటం వల్ల కృతజ్ఞతలు తెలిపారంట చంద్రబాబు పవన్ కళ్యాణ్. ఇదేంది ఒకరినొకరు కృతజ్ఞతలు కూటమిలో లేరేంటి మీరు? ఒకరికొకరు పోగొట్టుకోవటం ఏంది? అంటే కూటమి అంటే సపరేట్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారా డిఎస్సి 15,000 ఉద్యోగాలు? అంటే కూటమి ప్రభుత్వం ఇచ్చిందా? కృతజ్ఞతలు తెలిపారంట. ఆటో డ్రైవర్ల సేవలో 4వ తారీఖు కార్యక్రమం ప్రారంభిస్తున్నామంటే ఇది అందరి మన్ననలు పొందుతుందని చెప్పారంట. జిఎస్టీ ఉత్సవం నిర్వహణపైన చర్చించారు. సుమారు గంట 15 నిమిషాల పాటు ఇరువురు చర్చించుకున్నారు. మరి ఈ చర్చల్లో బాలకృష్ణ చిరంజీవి గారిని వాడు ఎవడు వాడు అన్నది చర్చకి రాలేదా? ఏం చంద్రబాబు నాయుడు గారు, ఏం పవన్ కళ్యాణ్ గారు, మీ అన్నని తిట్టించినా, మీ తల్లిని తిట్టించినా, నీ పార్టీని తిట్టించినా, నీ పార్టీ వాళ్ళని కుక్కల్ని కొట్టినట్టు కొట్టినా, నిన్ను అలగా పార్టీ అన్నా, మిమ్మల్ని సంకరజాతి పార్టీ అన్నా, సంకరజాతి వాళ్ళన్నా బాలకృష్ణ గారిని మీరు సారు అని అంటారు. ఆ పార్టీతోనే, తెలుగుదేశం పార్టీతోనే ఊడిగం చేస్తారు. ఇది మీ క్యారెక్టర్ పవన్ కళ్యాణ్ గారు. రెండోది, హైదరాబాదులో శాశ్వత నివాసం ఉంటున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని అదే ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసం ఉంటున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదివారం రోజు వెళ్ళి 1 గంట 10 నిమిషాల పాటు కలిసి వచ్చారు. అసలు వార్త ఇది రాయాల్సింది, ఎందుకంటే అందరూ పర్మనెంట్ హైదరాబాదే కదా, తెలంగాణలో శాశ్వత నివాసం ఉంటున్నారని రాయాలి. ఈయన ఒక 71 సార్లు వెళ్ళాడు ఇప్పటికి చంద్రబాబు నాయుడు గారు, ఈయనేమో 163 సార్లు వెళ్ళి 164 అయినట్టుంది ఇప్పటికి, 164 సార్లు వెళ్ళారు హైదరాబాద్ టు విజయవాడ.
ప్రజా సమస్యల మీద ఏముండదు, ఒకరినొకరు డబ్బా కొట్టుకోవటం. మరి నిన్న చెప్పాలి కదా, చిరంజీవి గారి టాపిక్ ఎందుకు రాలే మరి ఇక్కడ? అంటే చిరంజీవి గారిని తిట్టడం కరెక్ట్ అని చెప్పి పవన్ కళ్యాణ్ ఒప్పుకుంటున్నారా? దీనికి కూడా సమాధానం చెప్పాలి కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులను కవర్ చేయటం కోసం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద బురద జల్లేయాలి. అదేంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అదేదో అది అయిపోయింది అని వార్త రాయాలి. 1,00,000 కోట్ల భూములు ఏమయ్యాయి? 1,00,000 కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి భూములు ఏమయ్యాయి? 13 ఏళ్లలో 1,82,270 ఎకరాలు కేటాయింపు. ఈ 13 ఏళ్లలో 6 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా. 6.5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారే కదా ముఖ్యమంత్రి. ఉమ్మడి రాష్ట్రంలో 2012లో ఆంధ్రప్రదేశ్ భూ కేటాయింపు విధానాలు అమల్లోకి వచ్చినప్పటి నుంచి గత 13 ఏళ్లలో పెద్ద ఎత్తున భూములు ఇచ్చారు. ల్యాండ్ మేనేజ్మెంట్ అథారిటీ ద్వారా ప్రభుత్వ కంపెనీలు, ప్రైవేట్ కంపెనీలు, సంస్థలు, వ్యక్తులకు 1,82,270 ఎకరాలు కేటాయించారు. దీని విలువ దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు. గత జగన్ ప్రభుత్వంలో అయితే కారు చౌకగా వేల ఎకరాలు కట్టబెట్టేశారు. జగన్ ప్రభుత్వంలో కారు చౌకగా కేటాయింపులు. ఏదో 99 పైసలకి ఇచ్చాడా జగన్మోహన్ రెడ్డి గారు? 99 పైసలకి ఇచ్చాడా మిస్టర్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ? కడుపుకి అన్నం తింటున్నావా, ఇంకేదైనా తిని వార్తలు రాస్తున్నావా? ఇప్పుడు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న మీరు శాసనమండలిలో ఇచ్చినటువంటి వివరాల ప్రకారం 6,000 ఎకరాలు కేటాయించారు ప్రైవేట్ కంపెనీలకి. 6,000 ఎకరాస్. ఇక్కడ మీరు లోపల రాశారు చూడండి, ఏది ప్రైవేటుకి 28,893 ఎకరాలు. 13 ఏళ్లలో 29,000 ఎకరాలు ప్రైవేట్ వ్యక్తుల చేతులకి, ప్రైవేట్ వ్యక్తులకి, ప్రైవేట్ కంపెనీలకి, అదే వ్యక్తులు అంటే ప్రైవేట్ కంపెనీలకి కేటాయిస్తే కేవలం మీరు వచ్చిన తర్వాత 6,000 ఎకరాలు కేటాయించారు. ఒక్కటంటే ఒక్క ఉద్యోగం కూడా ఇప్పటి వరకు రాలే. మొన్న శాసనమండలిలో ఎవరైతే టీజీ భరత్ మంత్రి చెప్పినటువంటి సమాధానం, ఒక్క కంపెనీ కూడా ఇప్పటి వరకు పెట్టుబడి పెట్టలా, ఉద్యోగం రాలే. ల్యాండ్ కేటాయింపులు అయితే చేశారు. ఉల్ఫాగాళ్ళకి, ఉర్సాగాళ్ళకి, లుల్లుగాళ్ళకి అందరికీ చేసేస్తారు. ఒక్కటంటే ఒక ఉద్యోగం కూడా ఇప్పటి వరకు రాలే. 99 పైసలకు అమ్ముతున్నారు. సిగ్గుండాలి ఈ ప్రభుత్వానికి. మళ్ళీ వార్త రాసిన మీకు ఎందుకంటే బుద్ధి జ్ఞానం ఉండే వార్త రాశారా? ఆ కంపెనీలు ప్రభుత్వ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అసలు రాలేదు, మొత్తం కేటాయింపులు చేశారు, ఎక్కువ కేటాయింపులు. గ్రీన్ కో ఎవరున్నప్పుడు వచ్చింది? ఎవరున్నప్పుడు గ్రీన్ కో వచ్చింది? ఇప్పుడు మీరు వ్యతిరేకిస్తున్నటువంటి ఇండోసోలు ఏదైతే కరేడ్లో, కరేడు దగ్గర కాకుండా మేము వేరే చోట భూములు ఇచ్చాం, అవన్నీ రద్దు చేసి మీరు మళ్ళీ కరేడు దగ్గర ఇచ్చి ఏది పంటలు పండేటటువంటి భూముల్ని అలానే ఎన్టీపీసీ, బల్క్ డ్రగ్ పార్కు, ఇవన్నీ ఎవరు వచ్చినప్పుడు వచ్చినాయి? సిగ్గుండాల రాధాకృష్ణ రాయటానికి? చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ బినామీలు దోచుకుంటున్నారని రాయండి, భూములు తనఖా పెట్టి రుణాలు తీసుకుంటున్నారని రాయండి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పేరెత్తి ప్రతిసారి నీకు లేచిన దగ్గర నుంచి పడుకునేదాకా జగన్మోహన్ రెడ్డి గారి పేరుతో వార్తలు రాయాలి. ఏం జరిగినా, మీ ఇంట్లో ప్రాబ్లం వచ్చినా, మీ ఒంట్లో ప్రాబ్లం వచ్చినా, మీ ఆఫీస్లో ప్రాబ్లం వచ్చినా అన్నిటికీ జగన్ గారి కారణమే, జగన్ గారి ప్రభుత్వం కారణం. ఇది వార్తల వాళ్ళు.